Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మెట్పల్లి సీనియర్ సివిల్ కోర్టు జడ్జ్ శ్రీ నాగేశ్వరరావు గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజీ మార్గమే రాజమార్గమని వ్యాఖ్యానించారు. కోర్టులో పెండింగ్లో ఉన్న కేసులను కక్షిదారులు లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవడం వల్ల సమయం మరియు ఖర్చులు ఆదా చేసుకోవచ్చునని ఆయన తెలిపారు.
ఏదైతే రాజీ పడ్డ దాంట్లో రాజీ చేస్తే వాళ్ళ యొక్క క్లయింట్ యొక్క జీవితము, వాళ్ళ యొక్క సమయము, వాళ్ళ యొక్క ఖర్చులు ఆదా అయ్యే ఉద్దేశంతో ఇది పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీని అందరికీ ఈ కార్యక్రమానికి అందరికీ సహకరిస్తున్నారు, 100% సహకరిస్తున్నారు. సహకరించినందుకు డివిజనల్ పోలీస్ ఆఫీసర్ DSP గారు రాములు సార్, ఈ సమావేశంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచినటువంటి మన బార్ ప్రెసిడెంట్ గారు, ఈ సమావేశానికి విశిష్ట అతిథిగా వచ్చినటువంటి లెర్న్డ్ ఏపీపీ సార్, అలాగే ముఖ్య అతిథిగా ఇంకొక వ్యక్తి వచ్చారు, మన లెర్న్డ్ ఏజీపీ సార్. ఈ సమావేశంలో యాక్టివ్ పార్టిసిపేషన్ చేసినటువంటి, మంచిగా స్పీచ్ ఇచ్చినటువంటి మన వెంకటస్వామి సార్, మల్లేశం సార్, ఈ సమావేశానికి వచ్చినటువంటి సీనియర్ న్యాయవాదులందరికీ, అదేవిధంగా వచ్చినటువంటి పోలీస్ ఆఫీసర్స్ అందరికీ, జూనియర్ న్యాయవాదులందరికీ, ఈ సమావేశాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మా మండల సర్వీసెస్ కమిటీ మెంబర్స్ అందరికీ ముందుగా నమస్కారం. రాజీ మార్గమే రాజమార్గం అనే నినాదంతో 96లో మన ప్రస్థానం మొదలుపెట్టి ఈరోజు 2024 సంవత్సరంలో లాస్ట్ మనకి ఎవ్రీ ఇయర్ క్యాలెండర్స్ వస్తాయి. ఇది లాస్ట్ లోక్ అదాలత్ 2024లో భాగంగా దేశం మొత్తం మీద ఈరోజు లోక్ అదాలత్ కార్యక్రమం చేసుకుంటూ పరిష్కరించబడిన కేసుల్ని పరిష్కారం చేసి పంపించడానికి అందరం ముందుకు వచ్చినాం. మీరందరూ వచ్చినందుకు కూడా ధన్యవాదాలు.
మనము చూస్తే సివిల్ కేసులన్నీ కూడా రాజీ పడే కేసులు, క్రిమినల్ కేసులో రాజీ పడదగిన కేసులు, రాజీ పడని కేసులు అని compoundable and non compoundable offences అని మనకి డిఫైన్ చేయడం జరిగింది వేరియస్ యాక్ట్స్లో కానీ మన సిఆర్పిసిలో కానీ. ఏదైతే రాజీ పడ్డ దాంట్లో రాజీ చేస్తే వాళ్ళ యొక్క క్లయింట్ యొక్క జీవితం, వాళ్ళ యొక్క